వైరస్ తెగులను కూడా తట్టుకునే అవకాశం ఎక్కువ ఉంది దేనికి దేనికైనా. రోగాలు తక్కువ, పెట్టుబడి తక్కువ. నా పేరు వెంకటరెడ్డి, మా ఖమ్మం డిస్టిక్ తల్లాడ మండలం నారాయణపురం గ్రామం. మేము మూడు ఎకరాల తోట వేయడం జరిగింది. అందులో ఒక ఎకరన్నర వచ్చేసి వేరే వెరైటీ, ఇంకో ఎకరన్నర వచ్చేసి డెన్మార్క్ వారి అవంతిక వాడటం జరిగింది సీడు. ఇవి భూమి మీద ఎకరానికి ఇరవై ప్యాకెట్ల చొప్పున పోసాం నారు. తర్వాత సిక్స్టీ అరవై రోజుల తర్వాత మొక్క వేయటం జరిగింది. సాళ్ళకు సాళ్ళకు గ్యాప్ వచ్చేసి ముప్పై ఐదు అంగుళాలు పెట్టడం జరిగింది. మొక్క మొక్క వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఫీట్ పెట్టినాం. ఇది వచ్చేసి తొందరగా అంటే వైరస్ తెగుళ్ళని కానీ తట్టుకోవడానికి కానీ అవకాశం ఎక్కువ ఉంది, మంచిగా ఉంది. కాపు కూడా ఇరవై క్వింటాల దాకా సెట్ అయిపోయింది. ఈ రోగాలు కానీ ఏమి పెట్టుబడి అంత ఏమీ మంచిగా తక్కువలోనే అయిపోయింది. ఇప్పుడు అవతల వేసిన వెరైటీ కంటే ఇది వేసినది రిజల్ట్ బాగుంది. తక్కువ పెట్టుబడి, దానికి వచ్చేసి కొంచెం ఒక టూ టైమ్స్ మందు స్ప్రే ఎక్కువ చేయడం జరిగింది. దీనికి స్ప్రేయింగ్ కూడా తక్కువే పెట్టేసింది. మన కింద ఫెర్టిలైజర్ కూడా తక్కువే పట్టడం జరిగింది ఎకరన్నరకి. పైన వచ్చేసి టెన్ టైమ్స్ చే స్ప్రే చేయటం జరిగింది. కింద వచ్చేసి ఫెర్టిలైజరు ఒక పదిహేను కట్టలు వేయటం జరిగింది. మొత్తం మంచిగా గెనుపుల గెనుపుల మధ్య కానీ కాయ కానీ నీట్గా దగ్గరగా ఉండటం జరిగింది. సైజు కానీ మీరు చూడటం చూడండి ఒకసారి, సైజు కూడా బాగుంది. ఇక్కడ కాయ కూడా కాయ కూడా దగ్గర పట్టడం జరిగింది. గెనుపు సైజు కూడా చాలా తక్కువ ఉంది. ఇది కాయ కూడా జంపు కూడా మంచిగా అసలు నెంబర్ వన్గా ఉంది. మార్కెట్లో ఎక్కువ వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మనకి కాయ సైజు కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. మేము వాడే రిజల్ట్ అయితే ఈ సంవత్సరం బాగుంది. ఈ సంవత్సరం వాడటం వల్ల ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఏదైనా రైతులు కావాలన్నా నమ్మకంగా వేసుకోవచ్చు. ఇది మేము వాడాం కాబట్టి ఈ సంవత్సరం రిజల్ట్ చూసాం కాబట్టి. ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి.